ఈరోజు భారతదేశంలో మోడీ సర్కార్ ఎన్నికల సంఘాన్ని శాసిస్తుంది. ఎన్నికల సంఘాన్ని తన గుత్తాధిపత్యంలో పెట్టుకొని ఎన్నికల విధి విధానాల్ని మొత్తం కలుషితం చేస్తుంది. ప్రజాస్వామిక వాదులారా, మౌనంగా ఉండకుండా ఈ అప్రజాస్వామిక విధానాన్ని ఎదిరించాలి, అలాగే ప్రశ్నించాలి. అన్ని రాజకీయాలకు అతీతంగా మోడీ సర్కార్ని, మోడీ మోడీ అరాచకాల్ని ప్రశ్నించాలి. ఖచ్చితంగా ఈ ఎన్నికల విధి విధానాల్ని రద్దు చేయమని ఆంధ్రప్రదేశ్ నుంచి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కోరుతుంది. ఎందుకంటే ఇప్పుడు జరిగేటటువంటి ఏ ఎన్నిక కూడా విశ్వాస విశ్వసనీయత లేదు. ఎన్నికల్లో గుర్తులు కేటాయించిన తర్వాత కూడా గుర్తులు రద్దు చేసేస్తున్నారు. కేవలం వాళ్ళు అనుకున్నటువంటి రాజకీయ పార్టీకి మేలు చేయడం కోసం ఎన్నికల ప్రక్రియని మొత్తం కలుషితం చేస్తున్నారు. అందుకని ప్రమాణ పూర్తిగా తీసుకున్నటువంటి పత్రాలను కూడా ఈరోజు పూర్తిగా భ్రష్టు పట్టించారు. అందుకని హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎన్నికలు జరిగేటటువంటి విధి విధానాలు పూర్తిగా అనుమానాస్పదంగా ఉన్నాయి. ఫ్రెష్ నోటిఫికేషను రిలీజ్ చేయాలి. ఇప్పుడు దాకా జరిగినటువంటి ప్రక్రియని రద్దు చేయాలి. ఎందుకంటే ఎన్నికల సంఘం పూర్తిగా అన్యాయమైనటువంటి ప్రక్రియను ముందుకు నడిపిస్తుంది. అలాగే ఎన్నికల సంఘానికి ఉన్న బలంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారిని ఆ ఎన్నికల సంఘం బృందంలోకి తీసుకోవాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తుంది. ఇప్పుడున్నటువంటి ఎన్నికల సంఘం మూలంగా ఈ ఆంధ్రప్రదేశ్కి, భారతదేశానికి చాలా ప్రమాదం పొంచి ఉంది అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. అన్ని రాజకీయ పార్టీలు, ఉద్యమ సంస్థలు, అలాగే ప్రజాస్వామికవాదులు, యువత, విద్యార్థులు ఈ యొక్క అన్యాయాన్ని ఎదిరించడానికి ఖచ్చితంగా బయటికి రావాలి. మోడీ సర్కార్ని గద్దె దించాలి, మోడీ అరాచకాల్ని ప్రశ్నించాలి. మోడీ చేస్తున్నటువంటి ప్రభుత్వ వ్యతిరేక వ్యతిరేక విధానాల్ని ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రశ్నించి అడ్డుకోవాలి. ఇప్పటిదాకా జరిగినటువంటి ప్రక్రియని రద్దు చేయాలని మరొకసారి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. ఇతర రాజకీయ పార్టీలని, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా ఈరోజు ఒక వేదిక మీదకి రావాలి. ఒక వేదిక మీదకి వచ్చి ఈరోజు ఈ అన్యాయాన్ని, ఈ అక్రమాలని ప్రశ్నిస్తేనే ఖచ్చితంగా ప్రజాస్వామ్యం బ్రతుకుతుంది. లేదంటే ప్రజాస్వామ్యం ఒక అరాచకంగా పాలిస్తారు. అరాచక ప్రకటనని ఈరోజు చేసి ఈరోజు ఎన్నిక ప్రక్రియలో తూతూ అన్నట్టుగా మమ అనిపించేస్తారు. కానీ మనం మౌనంగా ఉంటే ప్రజాస్వామ్యం సర్వనాశనం అయిపోతుంది. అందరూ కూడా ప్రశ్నించడానికి ఒక వేదిక మీదకి రావాలని అన్ని రాజకీయ పార్టీల్ని, అంటే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీకి భజన చేసేటటువంటి రాజకీయ పార్టీలను మినహాయించి మిగతా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ఉద్యమ సంస్థలు ఒక వేదిక మీదకి వచ్చి ఈ అక్రమాలని, ఈ అరాచకాన్ని ప్రశ్నించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మరొకసారి విజ్ఞప్తి చేస్తాం.